Hi, welcome to hashtag U. నేను మీ మనోజ్. పొరుగున ఉన్న ఒడిశా మాజీ సీఎం నవీన్ పట్నాయక్ విలువలకు నిబద్ధతకు పెట్టింది పేరని చెప్పుకోవచ్చు. ఆరు పదులకు పైగా వయసు దాటినా సరే రాజకీయం రంగు రుచి వాసనలు ఎరుగని నవీన్ పట్నాయక్ తన తండ్రి ఒడిశా ప్రజల ఆరాధ్య దైవం బిజు పట్నాయక్ మరణానంతరం రాజకీయ అరంగేట్రం చేశారు. ఆయన నేరుగా విదేశాల నుంచి స్వదేశానికి వచ్చారు. అంతేకాదు, ఒడిశా వంటి వెనుకబడిన రాష్ట్రంలో అక్కడి ప్రజలతో నేరుగా అనుబంధాన్ని ఆయన పెనవేస్తున్నారని చెప్పాలి. సో గ్రౌండ్ గ్రౌండ్ లెవెల్లోని కార్యకర్తలను కానీ ప్రజలను కానీ హక్కును తెచ్చుకోవడంలో ఆయన ఫస్ట్ ప్లేస్లో ఉన్నారు. సో ఇరవై నాలుగు ఏళ్ల పాటు ఎదురు లేకుండా ముఖ్యమంత్రిగా కొనసాగారు. ఎనభై ఏళ్ల వయసులో కూడా ఆయన మాజీ సీఎం అయ్యారు. సో ఆయన బీజేపీతో మిత్రుడిగా వ్యవహరించారు చాలా చాలా ఏళ్ళు. అంతేకాదు, యూపీఏ ప్రభుత్వ కేంద్రంలో కేంద్రంలో ఉన్నప్పుడు తన తన రాష్ట్ర ప్రయోజనాల కోసం ఆయన వారితోనూ సాన్నిహిత్యం కొనసాగించారు. అయితే ఈసారి మాత్రం ఆయన రాజకీయ పంతా మారింది, కాస్త స్టైల్ మారిందని చెప్పాలి. పైగా ఆయన్ను సీఎం సీటులో నుంచి దించిందే బీజేపీ. సో దాంతో ఆ పార్టీతో నేరుగా పోరాటం చేయాల్సిన అవసరం ఆయనకుంది ఇప్పుడు. సో దీంతో బిజు జనతాదళ్కి రాజ్యసభలో తొమ్మిది మంది ఎంపీలు ఉన్నారు. వారంతా కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వానికి వ్యతిరేకంగా వ్యవహరించాలని, అసలైన ప్రతిపక్ష పాత్ర పోషించాలని చెప్పి నవీన్ పట్నాయక్ సరైన నిర్ణయం తీసుకున్నారు సరైన టైంలో. సో తనను ఓడించిన బీజేపీ తనకు ప్రత్యర్థి అని చెప్పి నవీన్ పట్నాయక్ గట్టిగా నమ్ముతున్నారు. ఇప్పుడు తన రాజకీయ పంతా ఇదే అని చెప్పి కూడా ఆయన విడమర్చి చెప్తున్నారు ప్రజలకు. సో రానున్న రోజుల్లో జాతీయ స్థాయిలోనూ రాష్ట్రాల స్థాయిలోనూ కూడా బీజేపీకి వ్యతిరేకంగా నవీన్ పోరాటం చేయనున్నారని చెప్పి సమాచారం ఉంటుంది. ఈ విధంగా చేయడం ద్వారా ఆయన ఆయన తానే అసలైన రాజకీయ ఆల్టర్ ఆల్టర్నేట్ అని చెప్పి కూడా ఆయన జనాలకు తెలియజేయడంతో మరోసారి సీఎం అయ్యేందుకు బాటలు వేస్తున్నారని చెప్పుకోవచ్చు. సో ఇక నవీన్ ఎలాంటి శశభిషలకు తావు లేకుండా బీజేపీతో యుద్ధం ప్రకటించారు. అది అనుకోకుండా ఏపీలో ఉన్న విపక్ష వై వైసీపీకి ఒక రకంగా వరంగా మారిందని చెప్పుకోవచ్చు. అది ఎలా అంటే నవీన్ తీసుకున్న అంటే ఈ కఠిన నిర్ణయంతో రాజ్యసభలో బీజేపీకి ఎన్నో ఇబ్బందులు ఎదురవుతాయని అంటున్నారు విశ్లేషకులు. సో ఎన్డీఏకు ఏ మాత్రం మెజారిటీ లేని చోట పదేళ్లుగా నవీన్ పట్నాయక్ ఇచ్చిన మద్దతుతో అనేక బిల్లులను సునాయాసంగా మోడీ సర్కార్ ఆమోదించుకుంటూ వచ్చింది. సో ఇప్పుడు ఇలా ఇప్పుడు మాత్రం అలాంటి పరిస్థితి లేదు. ఎందుకంటే ఇప్పుడు నవీన్ పట్నాయక్ నో చెప్పేశారు. దాంతో బీజేపీకి పదకొండు మంది ఎంపీలు రాజ్యసభలో ఉన్న వైసీపీ అవసరం మరింత ఎక్కువగానుంది. సో రెండు వేల ఇరవై ఆరు వరకు రాజ్యసభలో ఎన్డీఏ బలం ఏ కొంచెం కూడా పెరిగే సూచనలు లేవు. అలాగే ఏపీ నుంచి టీడీపీ ప్రాతినిధ్యం కూడా అప్పుడే మళ్ళీ మొదలవుతుంది. అంటే అంత గట్టిగా రెండేళ్ల దాకా వైసీపీదే రాజ్యసభలో ఏపీ నుంచి ఆధిపత్యం చెప్పాలి. ఇప్పుడు నవీన్ తలాక్ చెప్పేశాక వైసీపీయే బీజేపీకి దిక్కు కాబోతుంది. నిజానికి నవీన్ బాటలోనే వైసీపీ కూడా నడవాలి. తనను ఓడించిన బీజేపీకి దూరంగా నవీన్ జరిగారు. ఇలాగే ఏపీలో తనకు మాజీ సీఎంగా చేసిన బీజేపీకి జగన్ నిజంగా దూరంగా పాటించాలి. కానీ తాజాగా జరిగిన స్పీకర్ ఎన్నికల్లో ఆ పార్టీకే మద్దతు ఇచ్చారు. ఈ నేపథ్యంలో రాజ్యసభ రాజ్యసభలో బీజేపీకి వైసీపీ ఖచ్చితంగా మద్దతు ఇచ్చే అవకాశాలు కనిపిస్తున్నాయని అంటున్నారు. బీజేపీ కూడా వైసీపీ మీద సాఫ్ట్ కార్నర్తో ఉండేందుకు ఈ పరస్పర అవగాహన దోహదపడుతుందని అంటున్నారు. సో అయితే నిజంగా వాస్తవానికి వైసీపీ ఎప్పటి నుంచి కూడా బీజేపీకి సపోర్ట్ చేస్తుంది, డైరెక్ట్ ఇండైరెక్ట్ కానీ. కానీ రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా కానీ బీజేపీకి సపోర్ట్ ఇవ్వకపోయినా జగన్ మీద ఉన్న అక్రమాస్తుల కేసులు వీటన్నిటి మీద గురించి బీజేపీకి సపోర్ట్ ఇవ్వాల్సిన పరిస్థితి. సో మళ్ళీ బీజేపీకి ఇప్పుడు సపోర్ట్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే నిజంగా జగన్ బీజేపీకి సపోర్ట్ ఇస్తారా లేదా అన్న దానిపై మీరేమనుకుంటున్నారో మా కామెంట్ రూపంలో తెలియజేయండి. చూస్తూనే ఉండండి hashtagu.